allam garelu Dasara నవరాత్రుల్లో నాలుగవ రోజున అమ్మవారికి అల్లం గారెలను నివేదనగా సమర్ప అల్లం వేయడం వల్ల గారెలు చాలా రుచిగా ఉంటాయి. అవి ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మనం చూద్దాము. అమ్మవారికి గారెలు అంటే చాలా ఇష్టము. దాని ప్రిపరేషన్ ఇప్పుడు మనం చూద్దాము. ఒక కప్పు మినపగుండ్లను, పొట్టు తీసినటువంటి మినపగుండ్లను నేను శుభ్రంగా కడిగి నాలుగు గంటల పాటు నీటిలో నానబెడుతున్నాను. మినపప్పులో ప్రోటీన్ ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. బాగా నానితే మనకి గారెలు చాలా మృదువుగా వస్తాయి. దీంట్లో ఒక రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కలను తీసుకొని ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంతో పాటుగా కొద్దిగా జీలకర్రను కూడా వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మినపప్పు గారెలు కొంచెము ఎక్కువగా తింటే అజీర్తి చేస్తాయి కాబట్టి మనం అల్లం వేసుకోవడం వల్ల చాలా మంచిది. మినపప్పు బాగా నానింది కదా, ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాము. కొద్దిగా మాత్రమే నీటిని వేసుకోవాలి, తర్వాత నీటిని యాడ్ చేయకూడదు. పప్పును వేసుకొని బాగా గట్టిగా మృదువుగా వచ్చేలాగా పిండిని రుబ్బుకోవాలి. పిండిని బాగా రుబ్బడంలోనే మనకు గారెలు ఎలా వస్తాయి అనేది ఉంటుందండి. అసలు నీటిని యాడ్ చేయకుండా దగ్గర ఉండి చాలా జాగ్రత్తగా రుబ్బుకోవాలి. మధ్యలో ఒకసారి చూసుకోవాలి. నీటిని ఎక్కువగా దానికి కలపడం వల్ల పలచగా అయిపోయి గారెలు సరిగా రావు. అందువల్ల చూసుకొని జాగ్రత్తగా మనకి పిండి టెక్స్చర్ బాగా వచ్చేలాగా చూసుకోవాలి. మనకి ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది. గారెలు వేయడానికి సరిపడా పిండిని ఇలా బౌల్లోకి తీసేసుకున్నాక మనం దంచుకున్నటువంటి అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్ని కొద్దిగా ఉప్పుని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని చేతితో కానీ ఏదైనా బీటర్తో కానీ ఇలా చక్కగా బాగా బీట్ చేసుకుంటే మనకి గారెలు గుల్లగా చాలా బాగా వస్తాయండి. ఇందులో ఎటువంటి సోడా యాడ్ చేయవలసిన అవసరం అయితే ఉండదు. ఇప్పుడు మనం మూకుడు పెట్టుకుని నూనె వేసుకున్నాక గారెలను ఇలాగ అరిటాకు మీద చక్కగా ఒత్తుకుని రౌండ్ షేప్లో గారెలను వేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎక్కువ మనం మిక్సీలో కూడా పిండిని వేసుకోవచ్చు, అయితే కొంచెం ఎక్కువసేపు నానబెట్టవలసి ఉంటుంది. ఇలాగ అల్లం గారెలను మనం వేసేసుకుంటే మనకి పావు గంటలో ఇవన్నీ రెడీ అయిపోతాయి. అమ్మవారికి గారెలు అంటే చాలా ఇష్టమండి. అమ్మవారికి సంబంధించిన ఎటువంటి పూజలోనైనా గారెలను నివేదనగా తప్పనిసరిగా సమర్పిస్తారు. ఈ అల్లం గారెలే కాకుండా అమ్మవారికి పాకం గారెలను కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. చాలా ఈజీగా మనం ఈ గారెలను గుల్లగా, రుచిగా, మెత్తగా వీటిని ఇలా తయారు చేసేసుకోవచ్చు. గారెలు రెడీ అయిపోతున్నాయి కదా. ఇప్పుడు మనము కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. ఇందులో జీలకర్ర కూడా వేసాం కదా, రుచి చాలా బాగుంటుంది. మరికొన్ని గారెలను కూడా ఇలాగ వేసేసుకుందాం. చూశారు కదా, అల్లం గారెలు ఎంతో రుచిగా తయారైపోయాయి. మీరు కూడా అమ్మవారికి అల్లం గారెలని నాలుగవ రోజున దసరాల్లో నైవేద్యంగా సమర్పించి ఆమె ఆశీస్సులను పొందండి.